హెచ్ఎస్ సార్ ఉన్నారు. సమన్వయం కోఆర్డినేషన్తో వెళ్ళాలని నేను ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం అనేది జరిగింది. దానివల్ల సర్వీసెస్ ఇంప్రూవ్ చేయాలన్నది మా ముఖ్య ఉద్దేశం. అట్లాంటిది ఏం లేదు. చిన్న చిన్న నాలెడ్జ్ లేకుండా ఎవరైనా చిన్న చిన్నగా ఒకరిద్దరు, ఎందుకంటే ఒక ఇంట్లో పుట్టిన వాళ్ళకే సమన్వయం లేకుండా ఉన్నది. సో డిఫరెంట్ దాంట్లోంచి వచ్చినారు కాబట్టి కొంత ఉంది, ఉన్నది కూడా మేము మార్చుకోవడానికి మేము అధికారులం అయితే మేము మీటింగ్ కండక్ట్ చేసినాము. ఇక నుంచి అలా జరగదని ఆశిస్తున్నాము.
ఇప్పుడు 100 బెడ్ హాస్పిటల్ అన్నప్పుడు ఉంది కదా మేడం, అది దీనికి తగు సౌకర్యాలు కల్పిస్తున్నారు మేడం. ఇది వచ్చిన తర్వాత.
నేను రాసుకున్నాను. బ్లడ్ స్టోరేజ్ ఉంది ఇక్కడ, నెక్స్ట్ అన్ని సర్వీసెస్ అందుతున్నాయని సార్ ఒకసారి మాట్లాడతారు.
యాక్చువల్లీ అనేది only previously director of health side నుంచి 30 పడకల ఆసుపత్రి ఏదైతే ఉందో దానికి సంబంధించిన క్యాడర్స్ మాత్రమే ఉంది. సో రీసెంట్లీ మనకు ఈ ప్రాంతంలో భీమ్గల్ ఒకటి ఏరియా.
అందరికీ నమస్కారం. ఈరోజు డిస్ట్రిక్ట్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్గా ఇక్కడ ఆర్మూర్ హాస్పిటల్కి విజిట్ చేయడం జరిగినది. ఇక్కడ మెయిన్ ఇక్కడ పర్పస్ వచ్చిన ఉద్దేశం ఏంటంటే మనము డెలివరీస్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీస్ పెంచడానికని, ఇక్కడ పెంచడానికని కోఆర్డినేషన్ కోసమని మన డిసిహెచ్ఎస్ గారితో, తర్వాత ఇక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్తో, మన area Armoor division area deputy DM&HO అందరిని కూడా కలవడం జరిగినది. సో వాళ్ళ నుంచి కూడా నాకు అష్యూరెన్స్ వచ్చింది డెలివరీస్ ఇంప్రూవ్ చేస్తామని.
డెలివరీస్ ఇంప్రూవ్ ఎక్కువ చేయాలి, ప్రభుత్వ ఆసుపత్రులు ఎక్కువ చేయాలి. తర్వాత సిజేరియన్ రేట్లు అనేది తగ్గించాలి. చాలామందికి అపోహ ఏంటంటే సిజేరియన్ అయిపోతే తొందరగా అయిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు అని చెప్పేసి అని. కానీ నార్మల్ డెలివరీలో చాలా కూడా మంచి అవి ఉన్నాయి. అంటే తొందరగా రికవరీ అన్నది ఎక్కువగా ఉంటుంది, రక్తం అన్నది తక్కువ, బ్లీడింగ్ అన్నది తక్కువగా ఉంటుంది, బ్లడ్ లాస్ అన్నది తక్కువ ఉంటుంది. సో తొందరగా రికవరీ ఉంటుంది, తల్లికి బిడ్డకు కూడా క్షేమం. కాబట్టి నార్మల్ డెలివరీకే ప్రోత్సహించడానికి మనము ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దానికి అందరు కూడా సహకరించాలి. మళ్ళీ అట్లాగే మెయిన్గా ఇప్పుడు ఇక్కడ మెడిసిన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయా లేవా అన్నది ఒకటి. ఇప్పుడు సీజనల్ డిసీజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సీజన్లో జ్వరాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఇంట్లో కూడా ఎవరో ఒకరు జ్వరంతో బాధపడుతున్నారు. అయితే అది వైరల్ ఫీవర్ కావచ్చు, డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, టైఫాయిడ్ కూడా కావచ్చు. మనం కొంచెము కొన్ని జాగ్రత్తలు మన చేతిలోనే ఉన్నాయి. మనము మన ఇంటి చుట్టుపక్కల ఒకటి, మన పర్సనల్ హైజీన్ ఒకటి సరిగ్గా చూసుకుంటే చాలా మటుకు వ్యాధులని అరికట్టవచ్చు. ఎక్కడంటే అక్కడ చెత్త పాడేయడము, తర్వాత అది చెత్తను క్లీన్ చేయడానికి మనం ఎవరి మీద ఆధారపడ్డము, అట్లాంటివి అనేది జరుగుతుంది. మనం పర్సనల్గా కూడా మనది మనము కొంచెము హైజీన్ మెయింటైన్ చేస్తూ మన చుట్టుపక్కల, మన ఇంట్లో మన చుట్టుపక్కల కూడా మెయింటైన్ చేస్తూ ప్రభుత్వ స్టాఫ్తోని కూడా మనం మున్సిపాలిటీ వాళ్ళతోని పంచాయత్ వాళ్ళందరితోని మళ్ళీ తీసుకొని కూడా మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ దోమల్ని అరికట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈగలు, వాటర్ కూడా కలుషితమైన వాటర్తోని మనకు ఎక్కడంటే అక్కడే పానీపూరి అవి అవి తినుకుంటా కూడా పిల్లల ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. సో వాటర్ కూడా కంటామినేషన్ లేకుండా కొన్ని జాగ్రత్తలు మనం స్వచ్ఛందంగా కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి. డిపార్ట్మెంట్ మీరు ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి కూడా కొంచెం సమన్వయంతో కొంచెం మంచి మాటతో గొడవలు దిగకుండా మీకు ఏం అవసరాలు ఉన్నాయో అవి తీసుకుంటే, ఎట్లాంటి సర్వీసెస్ అవసరం ఉన్నాయో అట్లాంటిది అడిగి మర్యాదపూర్వకంగా అంటే కొంచెం మనం అడిగే పద్ధతిని బట్టి కూడా ఉంటుంది. తీసుకొని అది వెళ్తే ముందుకు వెళ్తే కూడా మనం డెవలప్ కావచ్చు. సో ఆరోగ్యపరంగా అందరు కూడా దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ఇక్కడైతే అన్ని మందులు అవసరం ఉన్నాయి, మందులు అవైలబుల్గా ఉన్నాయి, అట్లాగే టెస్టులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మళ్ళీ అట్లాగే ఫీల్డ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఆశా ఏఎన్ఎం వాళ్ళు ప్రతి ఇంటింటికి వాళ్ళు తిరుగుతున్నారు, సర్వే కోసం వస్తున్నారు. ఎవరికి జ్వరం ఉంది అన్నది వాళ్ళు నోట్ చేసుకొని వాళ్ళు జ్వరం ఉన్న వాళ్ళకు టెస్టులు చేయడం, వాళ్ళ దగ్గర కిట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ప్రభుత్వం అందజేసింది. ఆ కిట్స్ ద్వారా వాళ్ళకు ఆమె ఇమ్మీడియట్గా తెలుస్తుంది. 100% కాదు కానీ అదే టెస్టులు చేసి వాళ్ళు ఏమైనా నిర్ధారించి తర్వాత వైద్యుల దగ్గరికి పంపిస్తారు. వాళ్ళు కూడా సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన మందులు కూడా వాళ్ళు చిన్న చిన్న మందులు, బేసిక్ మందులు అన్నది ఇస్తారు. ఓఆర్ఎస్ అనే ద్రావణము ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డిహైడ్రేషన్ అవ్వకుండా, డెంగ్యూ వచ్చినా ఏది వచ్చినా కూడా డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. సో ఓఆర్ఎస్ కూడా వాళ్ళు సప్లై చేస్తారు, వాళ్ళు కూడా సహకరించండి. తర్వాత ఎవరన్నా జ్వరం ఉన్నప్పుడు కొంచెం వైద్యులను సంప్రదించి సరైన మందులు వాడుకోవాలి అని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇంకా ఎవరికైనా ఇప్పుడు ఎక్కువగా ఈ డిస్ట్రిక్ట్ లో ఎక్కువ అంటే కుక్కలది కూడా ఎక్కువగా ఉంది. డాగ్ బైట్ కూడా సంబంధించిన వ్యాక్సిన్లు, తర్వాత ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అన్ని కూడా ఇక్కడ జరుగుతుంది. వ్యాక్సిన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రతి పిహెచ్ లో ఉన్నాయి, ఇక్కడ సిహెచ్ లలో కూడా ఉన్నాయి. అట్లాగే యాంటీ స్నేక్ వీనం అనేది పాము కాటికి వాటికి మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్ అనేది అన్ని చోట్ల కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రభుత్వ పరంగా ఏదైతే ఉందో ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్ని కూడా సర్వీసెస్ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు. ఫర్దర్ గా ఫాలో అప్ అన్నది మనకు సంబంధిత పిహెచ్లలో వాళ్ళకు నెలకు సరిపడే మందులు వాళ్ళు కార్డు తీసుకొని వస్తే మళ్ళీ చెక్ చేసి వాళ్ళకి మందులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇట్లా ప్రోగ్రామ్స్ ముందుకెళ్ళడానికి మేము సమన్వయం కోసము ఇక్కడికి వచ్చినాం మీటింగ్. నమస్కారం. ఈరోజు ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా వైద్యాధికారిగా నేను సందర్శించడం జరిగినది. సో మెయిన్ గా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రిలో మనము ఇక్కడ ఆర్మూర్ ఆసుపత్రిలో డెలివరీస్ పెంచడానికని కోఆర్డినేషన్ మీటింగ్ ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ డిసిహెచ్ఎస్ అండ్ సూపరింటెండెంట్, మళ్ళీ ఇక్కడ ఈ లోకల్ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ అందరిని కలిసి మేము కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాము ఇక్కడ వైద్యులతో. సో దీంట్లో భాగంగా మెయిన్ గా గవర్నమెంట్ డెలివరీస్ ఎక్కువ చేయాలి, పెంచాలి, అట్లాగే సిజేరియన్లు అన్నవి తగ్గించడానికని మీటింగ్ పెట్టుకోవడం జరిగినది. సో వాళ్ళ నుంచి అష్యూరెన్స్ వచ్చింది, వాళ్ళ వంతు ప్రయత్నంగా మేము వాళ్ళు చేస్తారని. ఒకటి రెండు విషయాలు నోటీసులోకి వచ్చినాయి. అనెస్థెటిస్ట్ the problem ఉంది అని చెప్పినారు. దానివల్ల ఎమర్జెన్సీ అండ్ నైట్ డెలివరీస్ అన్నవి కొంచెం తగ్గినాయి. దానికోసం 2-3 రోజుల్లో కూడా మనకు అనెస్థెటిస్ట్ కూడా వాళ్ళు ఇంకా పెంచుకునే అవకాశం ఉన్నది మన కమిషనర్ సైడ్ నుంచి. ఇంకా మా వంతుగా అప్పటి వరకు ఎమర్జెన్సీ కూడా మేము వాళ్ళకు అలాట్ చేయడం జరిగినది డాక్టర్స్ ని. సో పెంచుతామని చెప్పేసి అని నమ్ముతున్నాను.
అట్లాగే డెలివరీస్తో పాటు మెయిన్గా మనకు రిఫరల్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. దాని గురించి కూడా డిస్కస్ చేయడం జరిగినది. ఖచ్చితంగా అయిన ఇండికేషన్ ఉంటేనే రిఫర్ చేసుకోవాలి. ఎక్కువ రిస్క్ తీసుకోకుండా ఇక్కడే డెలివరీస్ అయ్యే విధంగా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగినది. అలాగే దీంతో పాటు మేము సీజనల్ డిసీజెస్, ఇప్పుడు అందరూ ప్రతి ఇంట్లో కూడా జ్వరాలతోనే ఉన్నారు. ప్రతి ఇంట్లో ఒకరిద్దరు జ్వరాలతో ఉన్నారు. అవి వైరల్ ఫీవర్ కావచ్చు, డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, ఇంకా టైఫాయిడ్ కావచ్చు, ఇట్లాంటి జ్వరాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. సో దీనికి మెయిన్గా మనము మన ఎన్విరాన్మెంట్ ఒకటి మంచిగా పెట్టుకోవాలి. వాతావరణంలో మన ఇంటి చుట్టుపక్కల అవన్నీ కూడా మనం కొంచెం దోమలు పెరగకుండా, వాటర్ కలుషితం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతో సంబంధితంగా మన మున్సిపల్ వాళ్ళకు కూడా హెల్ప్ తీసుకొని మనము మన మన ఏరియాలలో కూడా మనము అభివృద్ధి చేసుకోవడానికి అన్ని విధాలుగా ముందుకెళ్ళాలని చెప్పేసి అని మన ఎంప్లాయీస్ అందరినీ కోరడం జరిగినది. అట్లాగే ఈ ఫీవర్ క్యాంపులు కూడా మేము ప్రతి చోట కూడా ఫీవర్ క్యాంపులు చేస్తున్నాము. ఎవరికైనా జ్వరం ఉన్న వాళ్ళకి వైద్యులతో క్యాంపు జరుగుతుంది. అట్లాగే ఇంటింటి కూడా ఆశా, ఏఎన్ఎం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంటిని సందర్శిస్తారు. అందులో వాళ్ళు జ్వరాలు ఎవరు ఉన్నారో వాళ్ళకు బేసిక్ చూసి, ఏఎన్ఎం ఎవరైతే ఉన్నారో ఏమన్నా జ్వరం ఉన్న వాళ్ళకి ర్యాపిడ్ టెస్ట్ ద్వారా టెస్టులు చేస్తున్నారు. మలేరియాకి అండ్ డెంగ్యూకి టెస్ట్ చేస్తారు. ఏమైనా అనుమానం ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా వాళ్ళు పిహెచ్సి కానీ, సిహెచ్సి కానీ లేదా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ పంపించడం జరుగుతుంది. సో వాళ్ళకి సహకరించవలసిందిగా అందరికీ కోరుకుంటున్నాను.